నేను మీ బ్రహ్మనాయుడు. వైసీపీ ప్లాన్లు బెడిసి కొడుతున్నాయా? ముద్రగడ పద్మనాభంని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని tdp janasena కూటమికి చెక్ పెట్టాలనేటువంటి వ్యూహం అయితే బెడిసి కొట్టినట్టు కనపడతా ఉంది. ఎందుకంటే గతంలో చూస్తే ముద్రగడ వర్సెస్ tdp దాదాపు 5 సంవత్సరాల పాటు వారు సాగినటువంటి పరిస్థితి ఉంది. అనేక ఇబ్బందులు, కేసులు, సమస్యలు ఎదుర్కొన్నారు telugudesam పార్టీ ప్రభుత్వం నుంచి ముద్రగడ పద్మనాభం. అందులో ఎలాంటి డౌటు లేదు. అప్పుడున్నటువంటి ఆ ఉద్యమ నేపథ్యం కానీ, telugudesam పార్టీ ఏదైతే కాపు రిజర్వేషన్ అంశానికి సంబంధించి లేట్ చేసింది అనేటువంటి అంశం మీద పెద్ద ఎత్తున ముద్రగడ పద్మనాభం ఉద్యమించారు. ఆ ఉద్యమానికి దాదాపు 10 లక్షల పైచిలుకు జనాభా హాజరయ్యారు. సో అప్పుడు జరిగినటువంటి కొన్ని సంఘటనలు, రైలు దుర్ఘటనలు అవన్నీ కూడా tdp వర్సెస్ ముద్రగడ ఎపిసోడ్కి దారితీసే ముద్రగడ కుటుంబాన్ని అప్పుడు ఆ ఉద్యమ సమయంలో పోలీసులు లాఠీ చార్జ్ చేయడం అవన్నీ కూడా ఇప్పటికీ అలానే ప్రజల మైండ్లో కూడా ఉన్న మాట అయితే వాస్తవం, దాన్ని ఏమీ కాదనలేము. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో tdp janasena పొత్తు పెట్టుకుని ఎన్నికలకు పోతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విఫలమైందనేటువంటి ఒక అజెండాతోటి tdp janasena కూటమి ప్రజల్లోకి వెళ్తూ ఉంది. ప్రత్యేకంగా చూస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా కమ్మ సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో కూకట వేలతో పెకలించాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేశారంటే ఆ సామాజిక వర్గ నేతల ఇప్పటికే కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రెండో విడత మంత్రివర్గంలో ఎప్పుడూ లేని విధంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికి కనీసం మంత్రివర్గంలో కూడా చోటు లేకుండా చేసిన పరిస్థితి, ఆ సామాజిక వర్గాన్ని దూషిస్తున్న పరిస్థితి. అదేవిధంగా కాపు సామాజిక వర్గం నిన్న చూస్తే ప్రత్యేకించి అటు ప్రకాశం జిల్లాలో మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శి ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి ఆయన తీసి పక్కన పడేశారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చారు. అదేవిధంగా ఆమంచి కృష్ణమోహన్ పర్చూరు నియోజకవర్గం పంపించారు ఆయన్ని. చీరాల్లో ఆయనకు పట్టుంటే పర్చూరులో పంపించిన పరిస్థితి, పర్చూరే ఆయనకి టికెట్ కన్ఫర్మ్ చేస్తారనేటువంటి ఊహాగానాలు. అటు విజయవాడ చూస్తే విజయవాడలో ఆకుల తోట శ్రీనివాస్ గారికి టికెట్ ఇస్తారని చివరి నిమిషం వరకు చర్చ జరిగిన తరుణంలో ఆయన తీసేసి విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లిని తీసుకొచ్చి పెట్టారు. అంటే కాపుల్ని కమ్మల్ని పూర్తిగా అణగదొక్కేటువంటి ప్రక్రియలో ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఉందనేటువంటిది ఈ రెండు సామాజిక వర్గాల యొక్క అభిప్రాయం. అదేవిధంగా దళితులకు సంబంధించినటువంటి అనేక అంశాలు, దళితుల మీద దాడులు, డోర్ డెలివరీలు, వారిని చంపి ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గాల్లో కూడా వైసీపీ మీద కాస్త వ్యతిరేక పవనాలు అయితే వీస్తున్న మాట వాస్తవం. సామాజిక సాధికారిక బస్సు యాత్ర అని చెప్పేసి పదవులు ఇచ్చినంత మాత్రాన ఆ సామాజిక వర్గాలకైతే ఉరిగేదేమి ఉండదు. పవర్ ఇవ్వాలి, పవర్ ఉంటేనే ఆ పదవికి ఒక అర్థం. హోంమంత్రి పదవి ఇచ్చినటువంటి హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు కనీసం ఒక ఎస్ఐల్ని సిఐల్ని ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి లేదన్నమాట అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం, అన్ని సామాజిక వర్గాల భద్రత కోసం tdp janasena కూటమి పెట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముద్రగడ పద్మనాభం ఎటు వెళ్తారు అనేటువంటిది చివరి నిమిషం వరకు ఆ సందిగ్ధత అయితే నెలకొంది. మొత్తానికైతే సంక్రాంతి తర్వాత janasena తీర్థం పుచ్చుకున్నారు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి వార్తలు అయితే ఉన్నాయి. ఉదాహరణ చూస్తే బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయనే స్వయంగా వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారిని కలవటం, janasena అధినేత నుంచి రాయబారాన్ని ఆయనకి చేరవేయటం, ఆయన దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకెళ్లి janasena అధినేతకి అందించిన వారిద్దరి మధ్య ఒక మంచి వాతావరణాన్ని, సఖ్యతని, సయోధ్యని కుదిర్చేటువంటి క్రమంలో అయితే janasena నేతలు అయితే తలమునకలై ఉన్నారు. అదేవిధంగా tdp నేతలు కూడా ముద్రగడ పద్మనాభం ఇంటికైతే చేరుకున్న పరిస్థితి ఉంది. జ్యోతుల నెహ్రూ గారు లాంటి పెద్దలందరూ కూడా వెళ్ళి ఆయన్ని పరామర్శించి, ఆయన పలకరించి, బహుశా అది రాజకీయ చర్చ కాదని బయటికి చెప్తున్నప్పటికీ కూడా వారు కూడా టీడీపీలోకి ఆహ్వానించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ముద్రగడ పద్మనాభం గారు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఒకటే స్పష్టం చేశారు, వైసీపీలోకి మాత్రం వెళ్ళమని. అంటే ఖచ్చితంగా tdp janasena కూటమికి వారు కూడా మద్దతు పలికినట్టే. ముద్రగడ పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత ఈ కూటమికి గనక జై కొడితే ఇక వైసీపీ పతనం అనేది ఖాయమా? ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం దాసరి కిరణ్ గారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విజయకిరణ్ గారు, telugudesam పార్టీ నాయకులు మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు, వైసీపీ సీనియర్ నాయకులు, ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్, మరొక సభ్యులు మనతో జూమ్కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా దాసరి కిరణ్ గారితో మాట్లాడదాం. కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు,
మొత్తానికి ఎట్టకేలకు పెద్ద ఆయనగా పిలువబడే ముద్రగడ పద్మనాభం గారిని tdp janasena కూటమికి జై కొట్టించేటువంటి కార్యక్రమాలు అయితే తెర వెనక నెమ్మదిగా జరుగుతున్నట్టు కనపడుతోంది. ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. సార్, ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర లేకుండా చేస్తా ఉన్నాయి. విభజించు పాలించు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక సూత్రాన్ని ఆయన గడిచిన 4.5 సంవత్సరాలుగా ఆయన అవలంబిస్తా ఉన్నారో రాష్ట్రంలో ప్రజలు అవన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈ రోజున ఒకళ్ళు ఒకరిని ఒకసారి మోసం చేయొచ్చు, ఒకళ్ళు అందరినీ ఒకసారి మోసం చేయొచ్చు, కానీ ఒకళ్ళు అందరినీ అన్నిసార్లు మోసం చేయలేరు. ఈ రోజున pawankalyan గారు ఇచ్చిన పిలుపు, ఇప్పటం సభ వేదికగా ఆయన ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, అన్ని పక్షాలని కలుపుకుని నేను రాజకీయం చేస్తాను, 2024లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా నేను పనిచేస్తానని చెప్పి pawankalyan గారు ఏదైతే ఆ రోజున సవాల్ చేశారో దానికి తగ్గట్టుగానే ఈ రోజున రాష్ట్ర పరిణామాలన్నీ మారిపోతా ఉన్నాయండి. ఒక రాక్షసుడిని దింపడానికి మొత్తం కూటములన్నీ ఏకమవుతా ఉన్నాయి. ఈ రోజున ముద్రగడ గారు కూడా గడచిన 30-40 సంవత్సరాలుగా ఆయన రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఎన్నో అవమానాలు చూశారు, ఎన్నో విజయాలు చూశారు. pawankalyan గారు ఏదైతే పిలుపునిచ్చారో పెద్దన్న పాత్ర పోషించాలి, కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, కమ్యూనిటీకి కానీ ఇతర కమ్యూనిటీల్ని కలుపుకుంటూ వెళ్ళి ఒక స్నేహభావంతో మనం రాజకీయం చేస్తే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి ఈ రోజున న్యాయం జరగాలంటే కేవలం కాపు కమ్యూనిటీ, ఇతర కమ్యూనిటీలు అందరూ కలవటం ద్వారానే అది జరుగుతుంది, పెద్దన్న పాత్ర పోషించాలి అని చెప్పి pawankalyan గారు ఇచ్చిన పిలుపుకి ముద్రగడ గారు సానుకూలంగా స్పందించారు అనే వస్తున్న వార్తలను అయితే ఖచ్చితంగా ఒక యువకుడిగా, ఈ రాష్ట్రంలో పుట్టిన ఒక యువకుడిగా, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి పనిచేస్తున్న ఒక యువకుడిగా నేనైతే స్వాగతిస్తా ఉన్నానండి.
అవును,
ఎందుకంటే ముద్రగడ గారు చాలా సంవత్సరాలుగా ఒక కాజ్ కోసం పనిచేశారు. ఏదైతే కాపు రిజర్వేషన్ ఉందో కాపు కమ్యూనిటీకి ఆర్థికంగా వెనకబడిపోయారు, ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు, చదువుకుంటానికి ఇబ్బంది పడతా ఉన్నారు, ఫీజులు కట్టుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు అని ఏదైతే ఆయన ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారో జగన్మోహన్ రెడ్డి దానికి తూట్లు పొడిచాడు. తుని సంఘటన తీసుకుంటే సార్, ఖచ్చితంగా నాలాంటి యువకుడికైతే అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీదే అనుమానం ఉంది. ఎందుకంటే ఒక ట్రైన్ తగలపెట్టడం అనేది మామూలు విషయం కాదు. అందులో ఖచ్చితంగా సంఘ విద్రోహ శక్తులు చేరితే తప్ప ఊరికే ఏదో అగ్గిపుల్లేసి అంటిస్తే ట్రైన్ తగలబడేది కాదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో నాటకీయ పరిణామంలో ఆ కేసులన్నీ తొలగిస్తే తొలగించుండొచ్చు గాక, బట్ నాలాంటి యువకుడికి ఆ క్వశ్చన్ ఇంకా మెదులుతా ఉంది. కేసులన్నీ కొట్టేశారు, బట్ ట్రైన్ ఎవరు తగలబెట్టారని. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితికి కాపు కమ్యూనిటీ మొత్తం కూడా ఈ రోజున ఆ ట్రైన్ తగలబెట్టారనే ఒక అపవాదిని వాళ్ళు నెత్తి మీద వేసి మోస్తున్న పరిస్థితి.
అవును
ఖచ్చితంగా ఆ రోజున అదృష్టవశాత్తు ఎవరో ప్రాణాలు కోల్పోలేదు. ఒకవేళ ప్రాణాలు కోల్పోయి ఉంటే కాపు జాతి మొత్తం కూడా దాన్ని జీవిత కాలం వాళ్ళు బ్రతికున్నంత కాలం, కాపు జాతి ఉన్నంత కాలం కూడా వాళ్ళు అది మొయ్యాల్సిన పరిస్థితి వచ్చేది. అదేవిధంగా కాపులు ఎంత పట్టం కట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉమ్మడి తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో వచ్చి ఆయన కాపులకి సెట్టుబల్జులకి మధ్య గొడవ పెట్టినా, కాపులకి రాజులకి గొడవ పెట్టినా, కాపులకి యాదవాస్కి గొడవ పెట్టినా, కాపులకి బీసీలకి గొడవ పెట్టినా కూడా కాపు కమ్యూనిటీ అంతా కూడా 2019 సంవత్సరం ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారికి అవుట్ రేట్ గా చేశారు. కానీ ఎలక్షన్ గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కాపు కమ్యూనిటీకి అండగా నిలబడిన ముద్రగడ గారిని వెంట్రుకు ముక్కలాగా తీసేసి ఆయన్ని ఎన్నోసార్లు అవమానించిన పరిస్థితి. ఆయన రాజకీయ జీవితమే శూన్యమైపోయేలాగా ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని, లేదా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అనేక రకమైనటువంటి ప్రలోభాలు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టిన పరిస్థితి.
అవును
కాపు కార్పొరేషన్ నిధులని చెప్పి దాదాపు 10,000 కోట్లు ఇస్తాను నేను 5 సంవత్సరాలకు అని చెప్పి ఆయన మోసం చేయటమే కాకుండా ఒక్క శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయలేదు. ఈ రోజున సంవత్సరానికి 2,000 కోట్లు ఇస్తానని చెప్పి మోసం చేసిన పరిస్థితి. కాపు కార్పొరేషన్ ఆఫీస్ కి కనీసం రెంట్ కట్టుకోవడానికి కూడా ఈ రోజున కాపు కార్పొరేషన్ చైర్మన్స్ కి డబ్బులు లేవంటే కాపుల పరిస్థితి, కాపులని ఎంత హీనంగా చూస్తా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి అనేది ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో గత ప్రభుత్వం 5% రిజర్వేషన్ ఇస్తే దాన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక రద్దు చేసిన గనుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కాపు యువతకి విదేశాల్లో నేను విదేశీ విద్య అందిస్తానని చెప్పి వాళ్ళని మాయమాటలు చెప్పి మీకు ఎందుకు నేను ఫీజు కడతానని చెప్పి అక్కడికి పంపించి విదేశాల్లో వాళ్ళు ఫీజు కట్టుకోలేక ఇబ్బంది పడతా ఎంతమంది డైలీ janasena పార్టీ నాయకులకి, నాలాంటి యువకులకి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఫోన్స్ ద్వారా, మెసేజెస్ ద్వారా ఫోన్ చేసి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న, వాళ్ళు ఏమైతే ఇబ్బందులు పడతా ఉన్నారో అవి చెప్పుకుంటుంటే నిజంగా చాలా బాధేస్తా ఉంది. బ్రహ్మనాయుడు గారు, గడిచిన 5 సంవత్సరాల్లో ఎంతమంది కాపు ఔత్సాహికులకి జగన్మోహన్ రెడ్డి గారు లోన్స్ రూపేణ కానీ వాళ్ళకి సబ్సిడీల రూపేణ కానీ ఏమి ఇచ్చారని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. చిత్తూరు జిల్లాలో తీసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక కాపు యువకుడు లోకల్ బాడీ ఎలక్షన్ లో నామినేషన్ వేశాడని ఆయన అనుచరులు అతని మీద మూత్రం పోసి నీ ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొస్తాం, మా దగ్గర 5 రోజులు ఉంచుకుని పంపిస్తామని చెప్పి బెదిరించిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని హింసించడం కోసం, పవన్ కళ్యాణ్ గారిని హ్యూమిలియేట్ చేయడం కోసం, ఆయన కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే కేవలం కాపు కమ్యూనిటీకి సంబంధించిన కొంతమంది మంత్రుల్ని, ఎమ్మెల్యేని పికప్ చేసుకుని వాళ్లతో పవన్ కళ్యాణ్ గారిని తిట్టించి దాని ద్వారా పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ పరిశీలిస్తూ ఉంటారు కదా సార్.
అవును,
అందరూని అన్నిసార్లు మోసం చేయలేడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా మంత్రి పదవులు ఇచ్చావు, పోనీ పవర్ ఉందా అంటే కాపు మంత్రుల్ని, కాపు కమ్యూనిటీకి చెందిన ఎమ్మెల్యేని కేవలం ఒక డమ్మీల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి మౌత్ పీసుల్లాగా వాడుకున్నాడు తప్ప కనీసం వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ ఇవ్వలేని పరిస్థితి. మీరు ఇందాక స్టార్టింగ్ కమెంట్స్ లో అన్నారు, ఈ గవర్నమెంట్ లో 2019 to 2024లో కాపు కమ్యూనిటీ, కమ్మ కమ్యూనిటీకి చుక్కలు చూపించిన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఖచ్చితంగా అది నిజమండి. నేనేం చెప్తా ఉన్నానంటే ఈ ట్రిప్ కి ఒక కమ్యూనిటీ, కమ్మ కమ్యూనిటీకి ఆయన హెరాస్మెంట్ చేశాడు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి నెక్స్ట్ టార్గెట్ కాపు కమ్యూనిటీ అండి. ఎందుకంటే ఒక్కొక్క కమ్యూనిటీస్ ని ఏరుకుంటా పోతే ఈ ఫైనల్ గా ఈయన ఒక నియంతృత్వ పాలన, ఈయనకి ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు, ఈయనకి ఓటు బ్యాంక్ రాజకీయాలు ఖచ్చితంగా చేస్తాడు కాబట్టి ఆ గుప్పెట్లో పెట్టుకున్న కొంతమంది నాయకుల ద్వారా మేము కాపు కమ్యూనిటీకి అది చేసాం, కాపు కమ్యూనిటీకి ఇది చేసాం అని చెప్పి ప్రలోభాలు పెట్టి ప్రజల్ని మాయ చేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఖచ్చితంగా ముద్రగడ గారు అయితే తెలుసుకున్నారని మాకు అనిపిస్తా ఉంది. ఆయన ఏదైతే పెద్దన్న పాత్ర పోషించడానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వ్యతిరేక ఓటు చీలనమని అనే దానికి ఆయన ఏదైతే సానుకూలంగా ఉన్నారో ఖచ్చితంగా ఒక యువకుడిగా నేను దాన్ని స్వాగతిస్తా ఉన్నాను సార్.
రైట్ రైట్. మొత్తానికి ముద్రగడ పద్మనాభం గారి రాక tdp janasena కూటమికి బలాన్ని చేకూరుస్తుందంటారా?
100% సార్. ఈ రోజున ఏ ఒక్క స్టోన్ కూడా అంటాన్ చేయకుండా వదలకూడదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ప్రతి అవకాశాన్ని, మనకి కలిసి వచ్చే ప్రతి అవకాశాన్ని ఆయన సద్వినియోగపరుచుకుంటా ఉన్నారు. ఈ రోజున janasena పార్టీ ఆఫీస్ చూసుకుంటే సార్ నాయకులతో కళకళలాడుతా ఉంది. ysrcp జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో ఒక సర్పంచ్ కూడా ఒక సీసీ రోడ్ వేసుకునే పరిస్థితి లేదు, ఒక స్ట్రీట్ లైట్ వెలిగించుకునే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా అన్ని పక్షాలు కూడా ఏకమయ్యి tdp janasena కూటమి వైపు చూస్తున్న పరిస్థితుల్లో ముద్రగడ గారు గనక janasena పార్టీ tdp కూటమికి మద్దతు ఇస్తే గనక ఖచ్చితంగా ఆయనకున్న అనుచరులు కానీ, ఆయనకున్న అనుచర గళం కానీ, ఆయనకున్న ఓటు బ్యాంక్ కానీ ఏదైతే ఉందో.